Hi hello, welcome to Indian Knowledge University. మనకు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇక్కడ ప్రధాన అడ్డంకి హైట్గా మనం పరిగణించవచ్చు. సో ఎవరికైతే కొద్దిగా హైట్ తక్కువ ఉండి డిపార్ట్మెంట్కి వెళ్ళాలి అనుకుంటారో వారికైతే మనకు టెక్నికల్ కానిస్టేబుల్ సంబంధించి అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో మనకు కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది. సో మనకు టెక్నికల్ పేపర్ ఒకటి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి సపరేట్గా ప్రిపేర్ అయితే మనం జాబ్ అయితే ఈజీగా సెలెక్ట్ అవ్వచ్చు. దీనికి సంబంధించి test pattern, syllabus, height, events, so ఇలా దీనికి సంబంధించి ప్రతి విషయం అయితే మీకు డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి కానీ హైట్ తక్కువ ఉంది అని బాధపడుతున్న వారికి ఇది ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. సో హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు అభ్యంతరం ఏం లేదు. సో కొద్దిగా తక్కువ ఉంది అనుకున్న వారికి ఈ సెక్టార్కి అయితే వెళ్ళొచ్చు. దీనికి సంబంధించి మీకు డీటెయిల్స్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇందులో మనకు ఎన్ని రకాల పోస్టులు ఉంటాయని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇందులో ప్రధానంగా మనకు information technology and communication organisation సంబంధించి కానిస్టేబుల్ పోస్టులు ఉంటాయి. అదేవిధంగా మెకానిక్స్కి సంబంధించి పోస్టులు ఉంటాయి. అదేవిధంగా డ్రైవర్కి సంబంధించి పోస్టులు ఉంటాయి. ఇందులో మనకు information technology and communication organisation సంబంధించి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికీ అవకాశం ఉంటుంది. సో మనకు మెకానిక్స్కు మాత్రం ఓన్లీ మెన్ కేటగిరీకి అయితే ఉంటుంది, ఉమెన్కి అయితే అవకాశం లేదు. సో మహిళలకు మాత్రం ఓన్లీ ఐటీకి సంబంధించే అవకాశం ఉంది, మెకానిక్స్ కానీ డ్రైవర్ కానీ అవకాశం లేదు. సో దీనికి పే స్కేల్ చూసుకుంటే 24,280 నుంచి 72,850 రూపాయల వరకు బేసిక్ పే అయితే ఇవ్వడం జరిగింది. సో బై హ్యాండ్ అయితే మనకు 30,000 వరకు రావడం జరుగుతుంది. సో మంచి వేతనమే దీనికైతే. ఇవి డిస్టిక్ పోస్టులు అయితే కాదు, డిస్టిక్ పోస్టులు కాదు, అలా అని చెప్పి జోన్ పోస్టులు కావు. ఇవి కాంటిగస్ డిస్టిక్ క్యాడర్ 1, 2 అని చెప్పి రెండు సెక్టార్లు ఉన్నాయి. సో మనకు క్యాంటిగస్ డిస్టిక్ క్యాడర్ 1లో కొన్ని జిల్లాలు రావడం జరుగుతుంది, 2లోకి కొన్ని రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు క్యాంటిగస్ డిస్టిక్ క్యాడర్ 1, అదేవిధంగా క్యాంటిగస్ డిస్టిక్ క్యాడర్ 2 అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు క్యాడర్ 1 అదేవిధంగా క్యాంటిగస్ డిస్టిక్ క్యాడర్ 2లో ఏ జిల్లాలు వస్తాయనేది మీకు చివరిలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే మనం డీటెయిల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. మహిళలకైతే 33.3% రిజర్వేషన్ అయితే కేటాయించడం జరిగింది. సో ఇదైతే మనకు హారిజంటల్ విధానంలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో వర్టికల్ విధానం అయితే ఇంప్లిమెంట్ చేయడం లేదు. సో వర్టికల్ విధానానికి హారిజంటల్ విధానానికి డిఫరెన్స్ అయితే నేను సపరేట్ వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి మాత్రం హారిజంటల్ విధానాన్నే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి మాత్రమే, డ్రైవర్కు అదేవిధంగా మెకానిక్స్కి అయితే మహిళలకు లేదు కాబట్టి ఈ రిజర్వేషన్ అయితే వర్తించదు. మనకు ఏజ్ లిమిట్ చూసుకుంటే మనకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్కు మెకానిక్స్కి అయితే సేమ్ ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు 18 to 22 years వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో డ్రైవర్కు సపరేట్ ఏజ్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనమైతే కమ్యూనికేషన్ కానిస్టేబుల్కు మెకానిక్ సంబంధించి 18 to 22 years వరకు ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్ ఏదేని ప్రత్యేకమైన సందర్భాల్లో అంటే మనకు నోటిఫికేషన్ గ్యాప్ రావడం కానీ లేదా ఏదైనా సందర్భంలో ఒక 2 years 3 years relaxation ఇస్తే సో మీకు 22 కాస్త 2 years relaxation ఇస్తే 24 అవుతుంది. సో మనకు అది ప్రత్యేక సందర్భాల్లో సో నార్మల్గా అయితే మనకు 18 to 22 years వరకే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రిజర్వేషన్స్ ఉన్న వారికైతే వారికి సంబంధించి రిజర్వేషన్ వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ అయితే వారికి 5 years వరకు రిలాక్సేషన్ ఉంటుంది. ఈ విధంగా ఎవరి రిజర్వేషన్కి సంబంధించి వారికి మినహాయింపులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనం డ్రైవర్కి సంబంధించి చూసుకుంటే సో డ్రైవర్కి అయితే 21 to 25 years వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో డ్రైవర్కి అయితే కొద్దిగా ఏజ్ ఎక్కువగా ఇవ్వడం జరిగింది. దీనికి రిజర్వేషన్స్ ఉన్న వారికి వారికి సంబంధించిన మినహాయింపులు అయితే వర్తిస్తాయి. ఎస్సీ ఎస్టీ బీసీ అయితే 5 years వరకు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్మెన్, గవర్నమెంట్ ఎంప్లాయీస్, అదేవిధంగా డిపార్ట్మెంట్ చిల్డ్రన్ పర్సన్స్, ఈ విధంగా వారికి ఉంటే వారికి సంబంధించిన మినహాయింపులు వారికి ఇవ్వడం జరుగుతుంది. మనం ప్రధానంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి అయితే ఎస్ఎస్సి విత్ ఐటీఐ అయితే ఉండాలి. ఐటీఐలో కూడా మనకు కొన్ని స్పెసిఫిక్గా డిపార్ట్మెంట్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానిక్స్, అదేవిధంగా information technology and electronic system maintenance and computer operator programming assistant and mechanic consumer electronics and electrician, లేదా వొకేషనల్ ఇంటర్మీడియట్లో మనకు ఈఈటీ అంటే మనకు ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ టెక్నీషియన్, లేదా ఈటీ అంటే మనకు ఎలక్ట్రికల్ టెక్నీషియన్. ఈ కోర్సులు చేసిన వారికి మనకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి అయితే అవకాశం ఉంటుంది. ఈ కోర్సులు చేసిన వారైతే కమ్యూనికేషన్ కానిస్టేబుల్ సంబంధించి కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇదైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకు మెకానిక్కి సంబంధించి చూసుకుంటే 10thతో పాటు ఐటీఐ చేసి ఉండాలి డ్రైవర్ పోస్ట్కి అయితే. సో ఇందులో మనకు కొన్ని కేటగిరీలు కూడా ఇవ్వడం జరిగింది. ఐటీఐలో వైర్మెన్ లేదా మెకానిక్ మోటార్ వెహికల్ లేదా మెకానిక్ డీజిల్ లేదా ఫిట్టర్, ఈ కోర్సులు చేసిన వారికి మనకు మెకానిక్ సంబంధించి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డ్రైవర్ పోస్ట్కి సంబంధించి చూసుకుంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంటర్మీడియట్ లేదంటే 10thతో పాటు ఐటీఐ చేసిన వారికి కూడా అవకాశం ఉంది. ఐటీఐలో ఎస్పెషల్లీ ఆటో ఎలక్ట్రీషియన్ లేదా మెకానిక్ మోటార్ వెహికల్ లేదా మెకానిక్ డీజిల్ లేదా ఫిట్టరు, ఈ కోర్సులు చేసిన వారికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ రెండింటితో పాటు ఇంటర్మీడియట్ చేసిన వారికైనా కానీ ఐటీఐతో చేసిన వారికైనా కూడా మనకు లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది విత్ బ్యాడ్జ్ నెంబర్ తోటి ఉండాలంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. లేదంటే హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ ఉన్నా సరిపోతుంది. ఈ రెండున్న వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే ఈ మూడు డిపార్ట్మెంట్కి సంబంధించి. ఇక ప్రధానంగా మనం ఫిజికల్ ఎఫిషియన్సీ అదేవిధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి సంబంధించి చూసుకుంటే మనకి ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ అయితే సో మనకు 1600 meters running, 800 meters running ఉంటుంది. ఈ 1600 మీటర్స్ అనేది ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కే ఉంటుంది. ఇది 7 minutes 15 సెకండ్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అదే 800 మీటర్స్ అనేది ఫిమేల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. అది 5 minutes 20 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఈ 1600 అనేది మెకానిక్ ఉంటుంది, డ్రైవర్కి ఉంటుంది, కమ్యూనికేషన్ కానిస్టేబుల్ ముగ్గురికి ఉంటుంది. సో 800 మాత్రం ఓన్లీ కమ్యూనికేషను, అది ఉమెన్ క్యాండిడేట్స్కి ఉంటుంది. ఇక ప్రధానంగా మనం ఫిజికల్ మెజర్మెంట్ చూసుకుంటే హైట్ విషయానికి వస్తే మనం హైట్ చూసుకుంటే మేల్ క్యాండిడేట్కి అయితే 162 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. ఫిమేల్ అయితే 152.5 సెంటీమీటర్స్ ఉండాలి. ఇది మనకు ప్రధానంగా అయితే హైటు 162 సెంటీమీటర్ ఉన్న వాళ్ళు దీనికైతే రాసుకోవచ్చు. అదే మనకు సివిల్ డిపార్ట్మెంట్కి అయితే 167.8 సెంటీమీటర్స్ ఉండాలి. సో అంతకంటే తక్కువ ఉన్న వారికి అయితే ఈ 162 కనుక ఉండగలిగే అవకాశం ఉంటే సో వారంతా దీనికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఎక్కువ ఉన్న వారు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంతకంటే తక్కువ ఉంటే మాత్రం అవకాశం అయితే ఉండదు. ఇందులో కొంత మినహాయింపు కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి చూసుకుంటే ఎస్టీ కానీ అబారిజినల్ టైప్స్ కానీ ఏజెన్సీ ఏరియాలో కనుక ఉంటే వీరికి కొంత మినహాయింపు ఇవ్వడం జరిగింది. ఆ ఏజెన్సీ ఏరియాలు కూడా ఆదిలాబాదు, కొమరంభీం ఆసిఫాబాదు, మంచిర్యాల, నాగర్ కర్నూలు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్ అండ్ వరంగల్ ఈ జిల్లాలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న ఎస్టీ అండ్ అబారిజినల్ ట్రైబ్స్కు మాత్రమే మనకు హైట్ అయితే మినహాయింపు ఇవ్వడం జరిగింది. సో హైట్ చూసుకుంటే మేల్ క్యాండిడేట్ అయితే 160 సెంటీమీటర్స్, ఫిమేల్ అయితే 150 సెంటీమీటర్స్ హైట్ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా లాంగ్ జంప్ మరి షార్ట్ పుట్కి సంబంధించి చూసుకుంటే లాంగ్ జంప్ అనేది మనకు మేల్ క్యాండిడేట్స్కి అయితే 4 మీటర్స్ జంప్ చేయవలసి ఉంటుంది. సో ఇది మనకు కమ్యూనికేషన్కి అండ్ మెకానిక్స్కి అండ్ డ్రైవర్కి మూడింటికి కూడా ఇవే వర్తిస్తాయి. అదేవిధంగా మనకు ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే 2.5 మీటర్స్ లాంగ్ జంప్ చేయవలసి ఉంటుంది. షార్ట్ పుట్ చూసుకుంటే షార్ట్ పుట్ 7.26 kgs అయితే మేల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. ఇది 6 మీటర్స్ విసరవలసి ఉంటుంది. అదే ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే 4 kgs వెయిట్ని 4 మీటర్స్ వరకు మనకు విసరవలసి ఉంటుంది. ఇది షార్ట్ పుట్కు సంబంధించి. ఇది మనకు ఈవెంట్స్కు సంబంధించి ఇన్ఫర్మేషను. అదేవిధంగా ఎవరైతే ఫిజికల్ టెస్ట్లో క్వాలిఫై అయ్యి నెక్స్ట్ స్టెప్కి వస్తారో వారికైతే మనకు డ్రైవర్కు అండ్ మెకానిక్ సంబంధించి ఫస్ట్ అయితే ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి అయితే ఎలాంటి టెస్ట్ ఉండదు, డైరెక్ట్ రిటన్ టెస్ట్ ఫైనల్ టెస్టే ఉంటుంది. సో మనకు డ్రైవర్కు కానీ మెకానిక్ కానీ ఫైనల్ టెస్ట్ కంటే ముందు ట్రేడ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో వారి డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళకి సబ్జెక్ట్ ఎంతవరకు ఉంది అనే విషయాన్ని అయితే వాళ్ళు టెస్ట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించి చూసుకుంటే సో మెకానిక్కి సంబంధించి ట్రేడ్ టెస్ట్ చూసుకుంటే మనకు మ్యాక్సిమం అయితే 100 మార్క్స్ ఇవ్వడం జరిగింది. 100 మార్క్స్లో మనకు 10 పారామీటర్స్ తీసుకోవడం జరిగింది. 10 పారామీటర్స్ని ఈ 10 పారామీటర్స్కి 100 మార్క్స్ అయితే కేటాయించడం జరిగింది. ఈ 100 మార్క్స్లో మినిమం 50 మార్క్స్ ఖచ్చితంగా రావాలి, అప్పుడు మాత్రమే మనం దీనికి సంబంధించిన టెస్టు పాస్ అయినట్టు. ఈ 50 మార్క్స్ వచ్చినప్పటికి కూడా మినిమం 10 పారామీటర్స్లో 3 పారామీటర్స్లో మినిమం క్వాలిఫై కావాలి, మినిమం మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. సో మినిమం మార్క్స్ సంబంధించి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో వాటికి సంబంధించి చూసుకుంటే మనకి ఇక్కడైతే సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, దానికి సంబంధించి ట్రేడ్ టెస్ట్కి సంబంధించి 10 పారామీటర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ 10 పారామీటర్స్ అనేది మెకానిక్కి సంబంధించి వారికి ఉన్న సబ్జెక్టు వారికి ఉన్న పరిధి మేరకు దీన్ని 10 పార్ట్స్గా విభజించడం జరిగింది. ఈ 10 పార్ట్స్కి మ్యాక్సిమం మార్క్స్ ఈచ్ పారామీటర్కి 10 మార్క్స్ ఇవ్వడం జరిగింది. మినిమం 5 మార్క్స్ కేటాయించడం జరిగింది. సో మనకు 3 పారామీటర్స్లో మినిమం 5 మార్క్స్ 5 మార్క్స్ చొప్పున క్వాలిఫై కావాలి. అదేవిధంగా ఓవరాల్గా 50 మార్క్స్ వస్తేనే క్వాలిఫై అయినట్టు. సో ఎక్కువ స్కోర్ సాధిస్తే మీకు ఫైనల్ రిటన్ టెస్ట్ తర్వాత ఈ మార్క్స్ కూడా వాటికి యాడ్ చేసి ర్యాంక్ అయితే తీయడం జరుగుతుంది. సో మనకు సెలక్షన్ ప్రాసెస్లో ఈ మనకు ట్రేడ్ టెస్ట్ కూడా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. సో మనకు ఈచ్ పారామీటర్కి 10 మార్క్స్ చొప్పున కేటాయించడం జరిగింది. సో అదేవిధంగా డ్రైవింగ్కి సంబంధించి కూడా మనకు 8 పారామీటర్స్ కేటాయించడం జరిగింది. ఈ 8 పారామీటర్స్కి 100 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కొన్ని పారామీటర్స్కి 10 మార్క్స్ చొప్పున ఇవ్వడం జరిగింది, మరికొన్ని పారామీటర్స్కి 20 మార్క్స్ చొప్పున ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మినిమం మనకు 5 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. కొన్ని పారామీటర్స్కి మినిమం 10 మార్క్స్ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా ఓవరాల్గా 50 మార్క్స్ వస్తేనే క్వాలిఫై అయినట్టు. వీటితో పాటు మినిమం 3 టెస్ట్లలో మినిమం స్కోర్ అయితే వచ్చి ఉండాలంటే మనకు ఈ పారామీటర్ తీసుకున్నప్పుడు మినిమం 5 రావాలి. సో మనకు ఈ పారామీటర్ తీసుకున్నప్పుడు మినిమం 10 రావాలి. ఈ విధంగా ఏదైనా ఒక 3 పారామీటర్స్లో ఖచ్చితంగా మినిమం స్కోర్ అయితే సాధించాలి. అప్పుడే మీరు 50 మార్క్స్ తోటి క్వాలిఫై అయినట్టు. అదేవిధంగా ఎక్కువ సాధిస్తే మీకు రిటన్ టెస్ట్ తర్వాత ఫైనల్ మెరిట్లో మీకు వీటి మార్కులు కూడా యాడ్ చేయడం జరుగుతుంది. సో మీకు ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి నెగ్లెక్ట్ చేసే అవకాశం అయితే లేదు. సబ్జెక్టు ట్రేడ్ టెస్ట్ ఇంపార్టెంటే, అదేవిధంగా ఫైనల్ రిటన్ టెస్ట్ కూడా ఇంపార్టెంటే. సో మనం ఫైనల్ రిటన్ టెస్ట్కి సంబంధించుకుంటే మనకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్ సంబంధించి ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో పాస్ అయి ఉంటారో వారు క్వాలిఫై అవుతారో వారికి రిటన్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇదైతే మనకు టెక్నికల్ పేపరు, ఇది ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. 200 క్వశ్చన్స్కి 200 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఎగ్జామ్ అయితే 3 అవర్స్ ఉంటుంది. దీనికి సంబంధించిన సిలబస్ కూడా మీకు చివరిలో చెప్తాను. ఇది మనకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్లో ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించి ఇన్ఫర్మేషను. టెక్నికల్ పేపర్ కాబట్టి సో మీరు జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డ్రైవింగ్కి సంబంధించి చూసుకుంటే ఎవరైతే ట్రేడ్ టెస్ట్ క్వాలిఫై అయ్యి ఎలిజిబిలిటీ రావడం జరుగుతుందో వారికి టెక్నికల్ పేపర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా టెక్నికల్ పేపరే, ఇది ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. 200 క్వశ్చన్స్కి 200 మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా 3 అవర్స్ ఉంటుంది. ఇది టెక్నికల్ పేపర్ కాబట్టి దీనికి సంబంధించి కూడా వాళ్ళు జాగ్రత్తగా చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా డ్రైవింగ్ పోస్ట్కి సంబంధించి చూసుకుంటే ఎవరైతే డ్రైవింగ్ టెస్ట్ క్వాలిఫై అవుతారో వారికి ఈ టెక్నికల్ పేపర్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కూడా 200 క్వశ్చన్స్కి 200 మార్క్స్ కేటాయించడం జరిగింది. ఇది 3 అవర్స్ ఉంటుంది. దీనికి సంబంధించి కూడా సిలబస్ చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే రిటన్ టెస్ట్లో మనం మినిమం క్వాలిఫై కావాలంటే ఓపెన్ కేటగిరీ క్యాండిడేట్స్ అయితే 40% రావాలి, బీసీ క్యాండిడేట్స్ అయితే 35%, ఎస్సీ ఎస్టీ ఎక్స్ సర్వీస్మెన్ అయితే 30% మార్క్స్ వస్తే సరిపోతుంది. ఇవి క్వాలిఫై మాత్రమే, క్వాలిఫై అయిన వాళ్ళందరికీ జాబ్ వస్తుందని కాదు, మినిమం క్వాలిఫై ఉంటేనే మీరు మెరిట్లో అంటే తీయడానికి ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది.
అదేవిధంగా టెక్నికల్ పేపర్కి సంబంధించి చూసుకుంటే ఓన్లీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాత్రమే ఎగ్జామ్ ఉంటుంది, తెలుగు అయితే ఆప్షన్ లేదు. సో అభ్యర్థులు అయితే ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే రిటన్ టెస్ట్ రాయవలసి ఉంటుంది. సో మనకు ఫైనల్ సెలక్షన్ చూసుకుంటే కమ్యూనికేషన్ కానిస్టేబుల్కి ఓన్లీ రిటన్ టెస్ట్లో వచ్చిన మార్క్స్నే మనకు ఫైనల్గా తీసుకోవడం జరుగుతుంది. అదే మనకు మెకానిక్ సంబంధించి చూసుకుంటే ట్రేడ్ టెస్టు మరియు రిటన్ టెస్టు రెండింటిలో వచ్చిన స్కోర్ని మెరిట్గా తీసుకోవడం జరుగుతుంది. డ్రైవింగ్ సంబంధించి కూడా ఎవరైతే డ్రైవింగ్ టెస్టు అదేవిధంగా రిటన్ టెస్టు రెండింటిలో వచ్చిన స్కోర్నే మనకు మెరిట్గా తీయడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని అయితే దృష్టిలో పెట్టుకోండి. సో ఇందాక మనం చూసినట్టు categories district cadre 1, categories district cadre 2 సంబంధించుకుంటే మనకు 1లో అయితే Bhupalpally Jayashankar, Asifabad Komaram Bheem, Ramagundam police commissionerate, Mulugu, Adilabad, Nirmal, Nizamabad police commissionerate, Jagtial, Karimnagar police commissionerate, Siddipet police commissionerate, Sircilla Rajanna, Kamareddy, Medak, Kothagudem Bhadradri and Khammam police commissionerate and Mahabubabad, Warangal police commissionerate, ఇవి కేటగిరీస్ డిస్ట్రిక్ట్ క్యాడర్ 1లోకి రావడం జరుగుతుంది. మిగిలినవి కేటగిరీస్ డిస్ట్రిక్ట్ క్యాడర్ 2లోకి రావడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఒకసారి వీడియో పాజ్ చేస్తే క్లియర్గా అవపడుతుంది, మీకు చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా కావాలనుకున్న వారికి నేను PDF link ఇస్తాను, కావాల్సింది చూసుకోవచ్చు. అదేవిధంగా స్పెషల్ కోటాకు సంబంధించి ఎవరికి ఎంత పర్సెంటేజ్ ఉందని చూసుకుంటే హోంగార్డ్స్కి అయితే 10% వరకు ఇవ్వడం జరిగింది. అదే పోలీసు యొక్క పిల్లలకైతే 3% వరకు ఇవ్వడం జరిగింది. ఎన్సీసీ వరకు అయితే 1% వరకు ఇవ్వడం జరిగింది. ఇది only communication constable and mechanic సంబంధించి. అదే మనకు డ్రైవింగ్కి అయితే హోంగార్డ్స్కు 20% వరకు ఇవ్వడం జరిగింది. అదే పోలీసు యొక్క పిల్లలకైతే 3% వరకు ఇవ్వడం జరిగింది. ఎన్సీసీకి 1% వరకు ఇవ్వడం జరిగింది. ఇది స్పెషల్ కోటాకు సంబంధించి పర్సంటేజీ. మనకు సిలబస్ సంబంధించి చూసుకుంటే సిలబస్ అయితే చూసుకోవచ్చు. ఇది కమ్యూనికేషన్ కానిస్టేబుల్ సంబంధించి ఎలక్ట్రికల్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ అండ్ రేడియో, అదేవిధంగా basics of computers, telephone systems, ఇది మనకు సబ్జెక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కమ్యూనికేషన్ కానిస్టేబుల్ సంబంధించి. దీనికి సంబంధించి చాప్టర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకొని మీరు ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే నేను PDF link ఇస్తాను. కావాల్సిన వారు సిలబస్ను డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం మెకానిక్ సంబంధించి చూసుకుంటే దానికి సంబంధించిన సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. 200 క్వశ్చన్స్ 200 మార్క్స్ వస్తాయి. సో దానికి సంబంధించిన సిలబస్ చూసుకుంటే వారి మెకానిక్కి సంబంధించి compression ignitions, engines and working principles, petrol and diesel engine components, ఈ విధంగా వారికి సంబంధించిన సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. వీటితో పాటు మనకు డ్రైవర్కి సంబంధించిన సిలబస్ చూసుకుంటే దానికి సంబంధించిన సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు maintenance responsibility, driver daily routine duty, అదేవిధంగా daily maintenance, weekly maintenance, so డ్రైవింగ్కి సంబంధించి ఆ వెహికల్కి సంబంధించి ఏ విధంగా చూసుకోవాలనే విషయాల మీద వాళ్ళకైతే సబ్జెక్ట్ ఇవ్వడం జరిగింది. ఇది మనకు దీనికి సంబంధించిన సిలబస్. ఇది మనకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్ సంబంధించి Test pattern, syllabus, physical efficiency test and physical measurements, ఈ విధంగా వీటికి సంబంధించి అయితే మీకు డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేశాను. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి అవకాశం ఉంటుందో దీనికి సంబంధించి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో వచ్చే నోటిఫికేషన్లో ఈజీగా సెలెక్ట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ప్రిపరేషన్ అవుతానంటే కొంత వెనకబడే అవకాశం అయితే ఉంటుంది. సో మీకు ఫ్రీ టైం ఉన్నప్పుడైనా కూడా సిలబస్ సంబంధించి చూసుకొని ఒకసారి దానికి సంబంధించి తిప్పేస్తూ ఉంటే మీరు ఏదో సందర్భంలో దేనికి ప్రిపేర్ అయినా కూడా ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తే రాసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇదే విధంగా మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తే దానిపైన మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దానికి సంబంధించి డీటెయిల్స్ అందించే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగు విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ కానీ వాటికి సంబంధించిన అప్డేట్ సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.